Hello friends, welcome to Aadhya History Tales. మనకి ఎంతో విలువైన వేదాలను, జ్ఞానాన్ని అందించిన సప్త ఋషుల గురించి మనం తెలుసుకుంటున్నాం. అలాంటి సప్త ఋషుల్లో ఒకరైన భరద్వాజ మహర్షి గురించి మనం ముందు వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈ వీడియోలో సప్త ఋషుల్లో శక్తివంతుడైన గాయత్రీ మంత్రం సృష్టికర్త అయిన శ్రీరామునికి గురువైన విశ్వామిత్ర మహర్షి గురించి తెలుసుకుందాం. అసలు విశ్వామిత్రుడు ఎవరు? తన అసలు పేరేంటి? రాజు ఒక మహాబ్రహ్మర్షి ఎలా అయ్యాడు? వశిష్ఠునితో యుద్ధం ఎందుకు జరిగిందో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. విశ్వామిత్రుడు ఒక గొప్ప రాజు. తన అసలు పేరు కౌశికుడు. ఒకరోజు విశ్వామిత్రుడు తన సైన్యంతో వేటకు వెళతాడు. అలా అడవిలో తిరుగుతూ వశిష్ఠ మహర్షి ఆశ్రమం చేరుకుంటాడు. వశిష్ఠుడు వారికి సాదర ఆహ్వానం పలికి ఆతిథ్యాన్ని స్వీకరించమని అడుగుతాడు. వశిష్ఠుని ఆశ్రమంలో శబల అనే కామధేనువు ఉండేది. శబల క్షీరసాగర మదనంలో ఉద్భవించిన కామధేనువు పుత్రిక. ఇంద్రుడు వశిష్ఠ మహర్షి యజ్ఞాలకు మెచ్చి శబలను వశిష్ఠుడికి ఇస్తాడు. శబలను పిలిచి వశిష్ఠుడు ఇలా అంటాడు, మహారాజుకు వారి సైన్యానికి ఇష్టమైన పదార్థాలు అన్నీ చేసి పెట్టు అని అంటాడు. అప్పుడు శబల సరే అని వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు అన్నీ చిటికలో చేసి వడ్డిస్తుంది. అది చూసి విశ్వామిత్రుడు ఆశ్చర్యపోతాడు. లక్ష గోవులు దానంగా ఇస్తాను, ఈ శబలను తనకి ఇవ్వమంటాడు. అయితే వశిష్ఠుడు అంగీకరించడు. విశ్వామిత్రుడు కోపంతో ఇలాంటి అద్భుతమైన గోవు నా దగ్గరే ఉండాలి అంటాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఈ గోవు వలనే ఈ ఆశ్రమంలో అన్ని కార్యాలు జరుగుతున్నాయి అని చెప్తాడు. అప్పుడు విశ్వామిత్రుడు దీనికి బదులుగా పద్నాలుగు వేల ఏనుగులు, ఎనిమిది బంగారు రథాలు, పదకొండు గుర్రాలు, కోటి గోవులు, బంగారం, వెండి ఇస్తాను, శబలను ఇవ్వు అంటాడు. వశిష్ఠుడు వీటిని కూడా నిరాకరించి మౌనంగా ఉంటాడు. అప్పుడు విశ్వామిత్రుడు కోపంగా తన సైనికులతో శబలను రాజ్యానికి తోలుకొని రండి అని ఆజ్ఞాపిస్తాడు. శబలను సైనికులు గొలుసులతో బంధించి బలవంతంగా తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు శబల వశిష్ఠునితో, నేను ఏమైనా పాపం చేశానా? ఎందుకు నన్ను వదిలేస్తున్నారు అని, మీరు నన్ను రక్షిస్తారా లేక నన్ను నేను రక్షించుకోమంటారా అని అంటుంది. వశిష్ఠుడు సరే అని అంగీకారం తెలుపుతాడు. అప్పుడు శబల గట్టిగా ఒక హుంకారం చేస్తుంది. వెంటనే శబల నుండి శూలాలు, ఆయుధాలు పట్టుకొని వేల మంది సైనికులు జన్మిస్తారు. వీరు విశ్వామిత్రుని సైన్యంతో పోరాడి అందర్నీ నాశనం చేస్తారు. అది చూసిన విశ్వామిత్రుని వంద మంది కుమారులు వశిష్ఠుని చంపడానికి వెళ్తారు. వంద మంది భస్మమైపోతారు. ఇది చూసిన విశ్వామిత్రుడు బాధతో తన దగ్గర ఉన్న వాటితో వశిష్ఠుడిని గెలవలేనని తిరిగి రాజ్యానికి వెళ్ళిపోతాడు. కుమారుడికి రాజ్యం అప్పగించి హిమాలయాలకు వెళ్ళిపోతాడు. హిమాలయాలకు వెళ్ళిన విశ్వామిత్రుడు పరమశివుడి కోసం కొన్ని వందల సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సుకి మెచ్చిన శివుడు విశ్వామిత్రునికి ప్రత్యక్షమై కోరిక కోరుకో అంటాడు. అప్పుడు విశ్వామిత్రుడు శివునితో ధనుర్వేదంలోని సర్వరహస్యాలు తనకి బోధించమని కోరతాడు. శివుడు అంగీకరించి తదాస్తు అని దీవిస్తాడు. వరాన్ని పొందిన విశ్వామిత్రుడు ఉత్సాహంతో వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్తాడు.
తాను నేర్చుకున్న అస్త్రాలతో వశిష్ఠుని ఆశ్రమంపై యుద్ధం చేస్తాడు. ఆశ్రమంలోని ప్రజలు అందరూ భయంతో పరుగులు తీస్తారు. ఇది గమనించిన వశిష్ఠ మహర్షి కుటీరం నుండి బయటకు వస్తాడు. వశిష్ఠుని చూసిన విశ్వామిత్రుడు వెంటనే ఆగ్నేయాస్త్రాన్ని వేస్తాడు. అప్పుడు వశిష్ఠుడు తన బ్రహ్మదండం అడ్డం పెడతాడు. విశ్వామిత్రుడు వదిలిన అస్త్రం ఆ బ్రహ్మదండంలో కలిసిపోతుంది. అది చూసిన విశ్వామిత్రుడు కోపంతో అన్ని అస్త్రాలు వేస్తాడు. కానీ అన్నీ వెళ్ళి బ్రహ్మదండంలో కలిసిపోతాయి. చివరికి బ్రహ్మాస్త్రాన్ని కూడా వేస్తాడు. అది కూడా దానిలో చేరిపోతుంది. ఇది చూసిన విశ్వామిత్రుడు చింతించి బ్రహ్మబలాన్ని క్షత్రియ బలంతో గెలవలేను అని అనుకొని తాను కూడా బ్రహ్మర్షి కావాలనుకుంటాడు. తర్వాత విశ్వామిత్రుడు భార్యతో కలిసి దక్షిణ తీరానికి వెళ్ళి బ్రహ్మ గురించి సుమారు వెయ్యి సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేస్తాడు. ఈ సమయంలోనే విశ్వామిత్రునికి హనిషేంద్రుడు, మధుసంధుడు, దృఢనేత్రుడు, మహారథుడు అనే నలుగురు కుమారులు జన్మిస్తారు. తన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. విశ్వామిత్ర, నువ్వు ఇప్పుడు రాజర్షివి అయ్యావు అని అంటాడు. అయితే విశ్వామిత్రుడు సంతృప్తి చెందడు. ఎప్పటికీ నేను ఋషి అవుతాను, ఎప్పటికి మహర్షి, ఎప్పటికి బ్రహ్మర్షి అవుతాను అని చింతిస్తాడు. ఆ తర్వాత విశ్వామిత్రుడు పశ్చిమ తీరంలోని పుష్కర క్షేత్రంలో తపస్సు చేయాలనుకుంటాడు. పుష్కర క్షేత్రంలో స్నానం చేయడానికి వచ్చిన మేనకను చూసి కాముకుడు అవుతాడు. ఫలితంగా వారికి ఒక బిడ్డ పుడుతుంది. ఇదంతా దేవతల పని అని గ్రహించి బాధతో మళ్ళీ హిమాలయాలకు వెళ్తాడు. మేనక ఆ బిడ్డను అక్కడే వదిలి వెళ్ళిపోతుంది. ఆ బిడ్డ ఎవరో కాదు, శకుంతల. కణ్వ మహర్షి ఆశ్రమంలో పెరుగుతుంది. ఈ శకుంతల దుష్యంతుల కుమారుడే భరతుడు. హిమాలయాలకు వెళ్ళిన విశ్వామిత్రుడు వెయ్యి సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సు చేస్తాడు. తన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, విశ్వామిత్ర, ఇప్పుడు నువ్వు మహర్షివి అయ్యావు అంటాడు. అప్పుడు విశ్వామిత్రుడు నేను బ్రహ్మర్షిని అయ్యానా అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ దానికి ఇంకా సమయం ఉంది అని చెప్తాడు. విశ్వామిత్రుడు మళ్ళీ ఘోరమైన తపస్సు చేయడం మొదలు పెడతాడు. గ్రీష్మ ఋతువులో అగ్నిలో, శిశిర ఋతువులో నీళ్లలో నిలబడి తపస్సు చేస్తాడు. అది చూసిన ఇంద్రుడు భయపడి రంభని పంపిస్తాడు. ఆశ్రమం అంతా ఒక్కసారిగా వసంత ఋతువులా మారడంతో విశ్వామిత్రుడికి సందేహం వచ్చి చూడగా ఇదంతా ఇంద్రుని మాయా అని గ్రహించి కోపంతో రంభని శపిస్తాడు. కొంతసేపు తర్వాత తాను కోపవశుడయ్యాడని గ్రహించి శాప విమోచనం చెప్పి తూర్పు తీరానికి తపస్సు కోసం వెళ్తాడు. విశ్వామిత్రుడు తూర్పు దిక్కుకి వెళ్ళి మౌనంగా కామక్రోధాలను వదిలి నిగ్రహంతో ఘోరమైన తపస్సు చేస్తాడు. ఈసారి కుంభకం అనే ప్రక్రియతో శ్వాస తీసుకోవడం ఆపేసి తపస్సు చేస్తాడు. అలా వెయ్యి సంవత్సరాలు చేస్తాడు. శరీరం పుల్లలా అయిపోతుంది. ప్రాణం నిలబెట్టుకోవడానికి ఒకరోజు భోజనం చేయబోతుండగా ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి భిక్ష అడుగుతాడు. తన భోజనం తనకి ఇచ్చేసి మళ్ళీ తపస్సు చేయడం మొదలు పెడతాడు. తన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు కౌశిక బ్రహ్మర్షి అని పిలుస్తాడు. ఈ విధంగా ఒక రాజు అయిన కౌశికుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు అవుతాడు. పట్టుదలతో అనుకున్నది సాధించి తాను యుద్ధం చేసిన వశిష్ఠునితోనే బ్రహ్మర్షి అని పిలిపించుకుంటాడు.